శ్రావణ మాసంలో స్త్రీలు ఆకుపచ్చ చీర, గాజులు ధరిస్తే ఏమవుతుంది? సో నిజంగానే శ్రావణ మాసంలో అమ్మవారికి పూజ చేసేటప్పుడు వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతం అప్పుడు కానీ ఆకుపచ్చ చీరలు, గాజులే ధరించాలా? మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. శివకేశవులతో పాటు వరలక్ష్మి, మంగళగౌరి వ్రతాలు ఈ శ్రావణ మాసంలో జరుపుకుంటారు. అమ్మవారి ప్రత్యేక ఆశీర్వాదాలను పొందటానికి ఈ నెల అత్యంత ఉత్తమమైన సమయం. అందుకే ఈ శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాల్లో మహిళలు ఉపవాసాలుంటూ పూజలు కూడా చేస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో ఆచరించాల్సిన సాంప్రదాయాల్లో ఆకుపచ్చ రంగు దుస్తులు, గాజులు కూడా ఒకటి. దీని వెనుక ఒక కారణం కూడా ఉందని పురాణాల్లో చెప్పబడింది. శ్రావణ మాసం వర్షాకాలంలో వస్తుంది. సో ఈ సమయంలో కురిసే వర్షాల కారణంగా ప్రకృతి మొత్తం పచ్చదనంతో ఉంటుంది. అది కొత్త జీవితం, సంతానోత్పత్తిని సూచిస్తుంది. సో అందుకనే మహిళలు కూడా తమ జీవితంలో కొత్త శక్తి, ప్రేమ, శ్రేయస్సు కావాలనుకునే వాళ్ళు దానికోసం చిహ్నంగానే ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే ఆకుపచ్చ రంగును